నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఇతర అధికారులపై జరిగిన దాడిని ముక్త కంఠంతో ఖండించారు. ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు చేయడం సరికాదని ఐడీఓసీ ఆవరణలో రెవెన్యూ, పంచాయతీరాజ్ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. వనపర్తి జిల్లా ఉద్యోగ సంఘాల నేతలు జిల్లా కలెక్టర్పై దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆదేశ సురభి, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంచిత్ గంగ్వార్, అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లకు వినతి పత్రం అందజేశారు. నిరసనలో జిల్లా శాఖల అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనందరిపైన కూడా ఈరోజు క్షేత్రస్థాయి ఉద్యోగులపైన దాడులు చూసినాం, అన్ని స్థాయిలో చూసినాం. కానీ ఈరోజు ఏకంగా జిల్లా స్థాయి అధికారిని, ఒక జిల్లా పరిపాలనా అధికారిని మీద మరి వాళ్ళ కింది స్థాయి సిబ్బందుల మీద కూడా దాడి చేయడం అనేది తీవ్రంగా పరిగణించేది కాదు. వాళ్ళకు శిక్ష పడుతూ వాళ్ళు శిక్ష పడుతూ మరోసారి ఇటువంటి కార్యం పునరావృతం కాకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు కఠినమైనటువంటి నియమ నిబంధనలు తీసుకురావాలి. చాలా వాట్సాప్లో చూస్తున్నాం, దాడి చేసే ఈ శిక్షని ఈ మధ్యలో ఎక్కువగా పోస్ట్ పెడుతున్నారు. కానీ ఉద్యోగులపై దాడి జరిగిన తర్వాత ఉద్యోగులపై దాడి జరిగిన తర్వాత కేవలము కంటి తుడుపు చర్యలు మాత్రమే తీసుకుంటున్నారు. కానీ ఎవరికి కూడా బలమైనటువంటి శిక్ష, ఇంకోసారి ప్రభుత్వ ఉద్యోగులపై చేయి చేసుకోవడము మరోసారి చేయకుండా చేయాలని చట్టం అనేది నిబంధనలకు ఖచ్చితమైనటువంటి నిబంధనలు నియమించాలని చెప్పి మన కోరుతూ ఈరోజు మన యొక్క ధర్నా కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పిస్తున్నాం.